సరేనండి, ఇంకా పని అయితే అంతా చేసుకోవాలని చెప్పేసి ఇంకా రోజు వాన పడుతుందండి. ఇంకా అమ్మాయి కట్టలను అని చెప్పేసి కట్టలన్నీ ఇయ్యాల ఇటు వేసాను అనమాట. నిన్నే నిన్న వేసాను. ఇంకా రోజు కదిలిస్తానే ఉన్నాను. ఈరోజు ఏందో కసు వచ్చి కసు అంతా ఎత్తి ఈ పుల్లలో పొయ్యి ముట్టడానికి పక్కన వేసుకుందామని తీస్తుంటే మా మాకెళ్ళ నుంచి అయితే అటు తొట్టికెళ్ళ నుంచి ఇటు పొలంలోకి పాము వచ్చిందనమాట. ఇంకేందని చూస్తుంటే చూసారు కదండి, పెద్ద పాము. చాలా భయం వేసింది. ఒకటేమో తప్పించుకొని బండ కిందకి వెళ్ళింది. రమ్ము రమ్ము పెట్టాము, అది నీళ్ళ డ్రమ్ అయితే తీసేసాము. చూసారు కదండి, దాని కింద ఉందన్నమాట స్నేకు. మీకు ఏ విధంగా పడింది చూపిస్తాను. బావ అయితే దాన్ని కొట్టాలని చూస్తున్నాడు. మొత్తానికి అయితే దాన్ని కొట్టేసాడండి. చూసారు కదా, రెండు అనమాట. అటు పిల్లలు మేము ఎవరైనా తిరుగుతూ ఉంటాము. అయ్యింది అవి కూడా ఈరోజు ఎగపడ్డాయి. చాలా మంచిదైందని మాకైతే చాలా భయం వేసింది. నేను చూసింది గుండెలు జల్లన్నాయి అనమాట. నేనేం చేశానంటే నీళ్ళు కాబెట్టుకోవడానికి అని నిన్నేసాను, వాన పడిందిలే ఇంకా పిల్లలకు సన్నీళ్ళు ఎట్లా పోస్తామని చెప్పేసి తీసుకొని వేసుకున్నాను. ఇంకా కట్టలు కదిలిస్తుంటే రెండు పాములు ఉన్నాయి అనమాట. నాకు చాలా భయం వేసిందండి చూస్తుంటే. చూసారు కదండి ఈ పాములని ఏ విధంగా ఉన్నాయో, వీటిని ఏమంటారో నాకు తెలీదు. బావేమో ఏందో పేరు చెప్పాడు ఈ పాము గురించి, ఇంకా నా నేను అంతగా తెలుసుకోలేదు. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. వర్షాకాలం అయితే వచ్చేసిందండి. వస్తే ఇంకా ముదుగున్నప్పుడు ఈ వానాకాలానికి పాములు వస్తాయి అన్నమాట. ముదుగు ఉండకూడదు, కట్టలున్నా కానీ పాములు వస్తూ ఉంటాయి. మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
పాములు ఒకటి రెండు పాములు ఈ చల్లటి వాతావరణానికి వచ్చినాయి. ఇవి కూడా చేసింది ఏముంది, చుట్టూరు కోళ్ళు పిల్లలు ఉన్నారు కాబట్టి వీటిని కొట్టక తప్పలేదు.
ఉండయ్యో
అంతే మరి చేసేదామని.
కోళ్ళకే కాక
చెప్పులే
ఇంకా కదులాడుతుంది బాబు, అది బతికొత్తే ఏం చేస్తా
బతుకొచ్చు రమ్మను మళ్ళీ
తా స్వామి.
కట్టెల పావులు అమ్మ అతకలాగా.
సరేనండి, నాకైతే ఇప్పుడు కూడా భయంగా ఉందన్నమాట పామును చూసేలకి. అసలు ఏదేదో అనిపిస్తూ ఉందండి నాకైతే మాత్రం. అసలు ఎందుకు చూసానో ఆ పామును అనిపిస్తూ ఉంది. అసలు ఎంత భయం వేసిందండి. రెండింటి నేనే చూశాను. ఇంక వామ్మో, నాకు అసలు మామూలుగా భయం పట్టలేదు. నేను పిల్ల అటే కదా ఉండేది, లేచి కాడబెట్టి ఏందబ్బా ఏమైంది అని అనుకుంటా ఉన్నాను. ఇంకా పిల్ల కూడా లెగిస్తే ఇంకా బండ్ల మీదేనండి ఆడేది, బండ్ల మీద అటు పోతూ ఉండిద్ది. వామ్మో, ఇంక ఇప్పుడు అర్థమైందండి, నేను లేకుండా పిల్లల్ని ఎటు వదిలిపెట్టకూడదు, ఏ పని చేసుకున్నా పిల్లల్ని నా పక్కన పెట్టుకోవాలని నాకు ఇప్పుడే అర్థమైపోయింది అనమాట. మీరైతే చాలా కేర్ఫుల్గా ఉండండి. వానాకాలం వచ్చింది, పిల్లలు ఉన్నప్పుడు ఎటు పడితే అటు పోతూ ఉంటారు. ఇంకా చాలా భయం వేసేసింది. ఇంకా భయం మీద నాకు పని కూడా చేయబుద్ధి కాలేదు, కానీ చేయాలి కదా కాబట్టి ఇంకా ఏం చేస్తాం. నాకు ఎటు చూసినా తలకు అదే ఆగపడతా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా కసువు అవన్నీ ఊడ్చేసుకొని ఇంకా అంట్లు అవన్నీ తోమాలండి. ఇంకా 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 చాలా పనులు ఉన్నాయి.
నా చిట్టి తల్లి వచ్చేసేమో ఆట ఆడుతూ ఉంది. కోళ్ళు అన్నీ మేమే అవి స్నేక్స్ అనేవి కోళ్ళు కూడా తినకూడదు అనమాట. చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. ఇవి వచ్చేసి బుడ్డిది ఆడుకుండిద్ది అని చెప్పేసి ఈ సామాన్ అన్నీ మా అమ్మాయి ముందు వేసానమాట. అమ్మాయినేమో పిల్లలు తీసుకెళ్ళారు. ఇంకా శుభ్రంగా కషం అవన్నీ అయితే వచ్చేసారండి. నా చిట్టి తల్లి కూడా అయితే వచ్చేసింది మొత్తానికి. ఇంకొచ్చేసి బండ్ల మీద దొర్లుతా దొర్లుతా ఆడుకుంటా ఉంది. ఇంక బయట అస్సలు ఇంక అలబుద్ది కాక ఇంట్లోనే అంట్లు బయట వేసాను. ఈ షింక్లో ఉన్న అంట్లు అయితే తోమేసేయాలండి. తోమిన తర్వాత చూపిస్తాను. బీట్రూట్ లేనిదే మళ్ళీ ముద్ద దిగదండి మాకైతే. పోయినసారి చేస్తే బీట్రూట్ కర్రీ బాగా కుదిరిందనమాట. సేమ్ అట్లానే బాగా చేయమనేసరికి బీట్రూట్ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, దాంట్లోనే టమాటా వేసుకొని బాగా మగ్గనివ్వాల. ఇంక నేనేం చేశానంటే చిన్న పని ఉందని చెప్పేసి గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇంకా బయటకు వెళ్ళానండి. ఇంకో పక్క అయితే మాత్రం అన్నం కూడా అయితే ఉడుకుతూ ఉందన్నమాట. చూసారు కదండి. ఇంక అన్నం మీద అయితే సిమ్లో పెట్టేసేసాను, మూత పెట్టేసుకున్నా. ఈ క్యారెట్ కర్రీ మీద, క్యారెట్ అంటే బీట్రూట్ కర్రీ అండి, చాలా బాగా ఇష్టం బావకైతే. మాకు బీట్రూట్ లేనిదే ముద్ద దిగదనమాట, బలం కూడా. అందుకని చెప్పేసి ఎక్కువ బీట్రూట్ తెస్తూ ఉంటాడు. టమాటా అయితే బాగా మగ్గిచ్చేసేసుకోవాలండి. టమాటా అయితే మగ్గిన తర్వాత వీటిలో పసుపు అవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. ఇంక మనం అయితే ఈ కర్రీ అనేది చాలా బాగుంది. చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుండిద్దండి. ఇంకా చెప్పాలంటే నాకు ఇప్పుడు కూడా చాలా భయం పుడుతుందండి, ఏమైతుందో ఏమవుతుందా అని. దీంట్లోనే కొంచెం అదే బీట్రూట్ ముక్కలు వేసుకొని సాల్ట్ వేసుకొని కలిపేసేసుకున్నాము. మీరైతే ఏ విధంగా కర్రీ చేస్తారనేది కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా ఉంటే నెక్స్ట్ టైం అయితే నేను ట్రై చేస్తాను ఇంకా ఏ విధంగా చేయాలని చెప్పేసి అయితే మాత్రం. దీని మీద అయితే ఒక ఐదు నిమిషాలు లైట్గా మగ్గించుకునేంత వరకు మూత అయితే పెట్టేసుకుందాము. మూత తీసిన తర్వాత బాగా మగ్గిపోయింది కదండి. దీంట్లో కర్రీకి సరిపడంత పసుపు అయితే వేసుకుందాము. ఎందుకంటే పసుపు ఎక్కువ వేస్తే కలర్ అనేది మారిద్ది అనమాట.
అందుకని చెప్పేసి పసుపు అయితే కొంచెం వేసుకుందాము. ఇంకా సాల్ట్ అయితే అన్నీ ముందు వేసుకున్నాం కదండి. ఇంక దీన్ని అయితే మాత్రం దీంట్లో లైట్గా కొంచెం కారం అవన్నీ వేసుకొని కలిపేసేసుకుందాము. ఈ బీట్రూట్ ఎట్టయినా మనకి కలర్ అనేది ఎర్రగానే ఉండిద్దండి, మనం ఎంత కారం వేసినా కానీ మంటే వచ్చేది. కొంచెం తగినంత కారం అయితే వేసుకొని కలిపేసుకుందాము. బీట్రూట్ కర్రీని అయితే తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి, మీకు తెలుసు కదండి. బ్లడ్ పట్టింది, చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా అందుకే బావ ఎప్పుడైనా కానీ మాకు ఎప్పటికైనా బీట్రూట్ మాత్రం పక్కా తీసుకొస్తాడు. ఇంకేది క్యారెట్ తేకపోయినా కానీ బీట్రూట్ మాత్రం పక్కా అనమాట ఇంట్లో. ఇంక కర్రీ తర్వాత చూపిస్తా.
నాకు నా చిట్టి తల ఉంది, ఏడు చేసి కళ్ళెంపు నీళ్ళు కూడా వస్తున్నాయి. బావ కాడైతేనే అసలు ఉండలేదు, ఇంకెట్లా నా కాడ ఎత్తుకుంటేనే ఎత్తుకుంటేనే ఉంటుంది. ఇంకా కర్రీలో ఇంకా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఇంకా చావటానికి ఖాళీ కూడా లేదు చెయ్యి కదా. అసలు చూడు కింద ఉంటే వదిలి పెడతా ఇది సంగతి జారితే దించి దించితే ఇంకా టాప్లో వేసిపోవాలి.
నా చిట్టి తల్లిని అయితే ఎత్తుకున్నాను కదండి. ఇంక చూసారా, ఇంక ఉదయాన్నే నేనేమో నీళ్ళు తేవాలని చెప్పేసి నీళ్ళ కోసం అని వెళ్ళాను. మధ్యలోనే మూట వేసాను, ఇంక నైట్ ఎంత తడిసిపోయిందని చెప్పేసి చేంజ్ చేసేసుకున్నాను అనమాట. నా చిట్టుతల్లి చూసారా, మీకు వెళ్ళి అంతే ఊరు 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 ఊరుని చూస్తూ ఉంది. కోపం వచ్చేసింది మా అమ్మ నన్ను పట్టించుకోవట్లేదని. ఈ వీడియో ఏంటండి, ఈ వీడియో నచ్చితే please like and subscribe, share.